ఎన్నికలకి వెళ్తున్నటువంటి సందర్భంలో బహుశా ఇది మనకి ఈ యొక్క ఎన్నికల ముందు చివరి సమావేశం అవుతుంది, కార్యవర్గ సమావేశం. సాధారణంగా కార్యవర్గ సమావేశం జరిగినప్పుడు అనేక అంశాల మీద చర్చిస్తూ ఉంటాం. ప్రధానంగా ఏంటంటే సంస్థాగతపరమైనటువంటి అంశాలు, అంటే పార్టీ సంస్థాగతంగా ఏ మేరకు బలంగా ఉంది అని విశ్లేషించుకోవడం, ఏమన్నా దాంట్లో ఏమన్నా చర్యలు తీసుకోవాలంటే ఏ విధంగా చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాలు. అదేవిధంగా రాజకీయ కోణం నుండి కూడా ఇప్పుడున్నటువంటి ఎన్నికల ముందు ఉన్నటువంటి సమీకరణలు ఎలాగున్నాయి, మనం ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి వెళ్ళాలి, మన కార్యకర్తల ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాల్ని సాధారణంగా ఎన్నికలకి ముందు జరుగుతున్నటువంటి కార్యవర్గం కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం విశ్లేషించుకుంటాం. ఇవాళ పదాధికారుల సమావేశం జరుగుతుంది. రేపు ఒక చిన్న గ్రూప్ కూర్చుని అసలు ఏ విధంగా మనం ఎన్నికల్లో సమాయత్తం అవ్వాలి అనేటువంటి విషయం మీద వారితోటి చర్చించడం జరుగుతుంది. అయితే మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలోనే ఐదు రాష్ట్రాలు ఎలక్షన్స్కి వెళ్ళినటువంటి సందర్భంలో ప్రధానమైనటువంటి మూడు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ దిగ్విజయాన్ని సాధించడం జరిగింది. రాజస్థాన్లో మనం వస్తాము అనేటువంటి నమ్మకం ఉన్నప్పటికీ కూడా మధ్యప్రదేశ్లో బోటాబోటీగా ఉంటామని, అదేవిధంగా ఛత్తీస్గఢ్లో మనం అధికారంలోకి రాము అని ఈ రకమైనటువంటి విశ్లేషణలు, చర్చలు మీడియాలో కావచ్చు, లేకపోతే రాజకీయ వర్గాల్లో కావచ్చు జరిగినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ రెండు రాష్ట్రాల్లో సైతం రాజస్థాన్లో విజయవంతం కావడం, మనం విజయాన్ని సాధించడం మాత్రమే కాకుండా మధ్యప్రదేశ్ కావచ్చు, అదేవిధంగా ఛత్తీస్గఢ్లో కావచ్చు, మనం అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించడం జరిగింది. ఎవరు ఊహించలేదు, అయినప్పటికీ కూడా మనం సాధించగలిగాం. అసలు ఛత్తీస్గఢ్లో అయితే అధికారంలోకి రాదు, తిరిగి కాంగ్రెస్ పార్టీ భూపేష్ బఘేలే ముఖ్యమంత్రి అవుతా అవుతారు అని అప్పటికే మంత్రివర్గాలు కూడా పంపకం జరిగిపోయింది. అయినా కూడా వారి ఆలోచనలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ తొంభై సీట్లకు గాను యాభై నాలుగు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఛత్తీస్గఢ్లో కూడా గెలిచి ప్రజల్లో ఒక ప్రజల్లోకి ఒక రకమైనటువంటి సందేశం ఖచ్చితంగా వెళ్ళింది అని నేను విశ్వసిస్తాను. ఇవాళ భారతదేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ జెండా రెపరెపలాడుతుంది, లేదా భారతీయ జనతా పార్టీ అధికార పక్షంతో అధికార అక్కడ ఉన్నటువంటి అధికారాన్ని పంచుకోవడం కూడా జరుగుతుంది అనేటువంటి విషయం ప్రజలందరూ కూడా ఇవాళ ఇవాళ విశ్వసిస్తున్నటువంటి విషయం.
అది మాత్రమే కాకుండా మనకున్నటువంటి నాయకత్వం పట్ల కేవలం మన దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా చూసుకున్నా కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారి ఏదైతే వారి రెప్యుటేషన్ ఉందో అది ఉన్నత స్థాయికి వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలోనే ఒక సర్వే నిర్వహించారు. ఇప్పుడున్నటువంటి ప్రధానిలో అందరికంటే బలవంతుడు లేదా లోకప్రియమైనటువంటి నాయకుడు ఎవరు అని చెప్పి ఒక సర్వే నిర్వహించినటువంటి సందర్భంలో డెబ్బై ఆరు శాతం తోటి నరేంద్ర మోడీ గారు ముందంజలో ఉన్నారు. ఆ రెండవ స్థానంలో వచ్చినటువంటి వారు బాగా వెనుకబడి ఉన్నటువంటి విషయం. కనుక ఇది మనందరికీ కూడా గర్వకారణం. ఆ సందర్భంలో మనం ప్రజల్లోకి, మన ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలి, నరేంద్ర మోడీ గారిని చేరువ చేయాలి, మన పార్టీ గుర్తు గుర్తుని చేరువ చేయాలి, ఆంధ్ర రాష్ట్రానికి మనం చేసినటువంటి మంచి పనులు, అందించినటువంటి సహకారాన్ని ప్రజలకి తెలియజేయాలి. ఈ బాధ్యత అంతా కూడా కార్యకర్తల మీద ఉన్నప్పటికీ ప్రధానంగా పదాధికారులుగా ఉన్నటువంటి మన మీద మరింతగా ఉంటుంది అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఆ సందర్భంలో ఈ మధ్య కాలంలోనే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనేటువంటి కార్యక్రమాన్ని మన రాష్ట్రంలో కూడా, అంటే యావత్ భారతదేశంలో రెండున్నర లక్షల గ్రామాల్లో ఈ వికసిత్ సంకల్ప యాత్రని తీసుకువెళ్ళాలి అనుకున్నటువంటి సందర్భంలో మన రాష్ట్రంలో కూడా ప్రతి జిల్లాలో ఇవాళ ఆ బళ్ళు రావటం జరిగింది. ఎల్ఈడి వ్యాన్ తోటి ఆ బళ్ళు రావడం మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక కార్యక్రమాలు, పథకాలు ఏవైతే ఉన్నాయో నిన్న మొన్నటి వరకు ఇవి